పట్టపగలే ఓ గ్రామంలో వృద్ధ మహిళలను నమ్మించి బంగారు ఆభరణాలను తళతళ మెరిసేలా చేస్తామని చెప్పి ఆ తర్వాత బంగారు నగను కాజేసిన ఇద్దరు దొంగలను గ్రామస్తులు అత్యంత చాకచక్యంగా పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన ఘటన రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలం వెలిజర్ల గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామస్తుల ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం వెలిజర్ల గ్రామానికి చెందిన వృద్ధ మహిళ బ్యాగరి చిన్నమ్మ ఇంటి వద్దకు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చారు. బంగారు నగలను మెరిసేలా కడిగిస్తామని చెప్పడంతో సదరు వృద్ధురాలు వారిని నమ్మి వెండి కడియాలిచ్చింది. వాటిని బాగా శుభ్రం చేసి మెరిసేలా చేశారు. ఆ తర్వాత మెడలో ఉన్న తులంన్నర బంగారు గుండ్ల ఆహారం కూడా మెరిసేలా చేస్తామని చెప్పడంతో వృద్ధురాలు చెన్నమ్మ నమ్మింది. అంతలోనే ఇంట్లో స్టవ్ పై నీళ్లు పోసి పసుపు వేసి అందులో నగలు వేసినట్లు నటించారు. తెల్లగా అయిందని వాటిని టిఫిన్ బాక్సులు పెట్టమని వృద్ధురాలికి చెప్పారు. అంతలోనే వృద్ధురాలికి మైకం వచ్చేలా చేశారు. మహిళ మత్తు నుండి కోలుకుని ఆ తర్వాత స్థానికులకు తన నగ గురించి చెప్పడంతో గ్రామస్తులు అప్పటికప్పుడు అప్రమత్తమై కొత్తవారు గ్రామాల్లోకి ఎవరొచ్చారని వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలో టీ పాయింట్ వద్ద ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు తారసపడ్డారు. వారి వద్ద తెల్లని కొన్ని పౌడర్లు, ఇతర వస్తువులు కనిపించాయి. గ్రామస్తుల అనుమానంతో వారిని గ్రామ పంచాయతీ వద్దకు తీసుకొచ్చి నిర్బంధించారు.
షాబాద్ మన్మర్.
రాములు కదా, నువ్వు రా, తీసుకో.
ఇంకొకటి ఇవేవో ఉండే సార్, అలా జైలు పెట్టుకో.
తీసుకో.
ఆడ పడేసి
ఇగో ఆడ ఏమైందంటే నీ దగ్గరకు వచ్చిర్రు, నీ దగ్గరకు వచ్చి ఈ గుండ్లను ఏం చేస్తా అని చెప్పి తీసుకున్నారు.
ఏమో ఏం చేస్తామంటే కడుగుతామంటే తీసుకున్నారు.
కడుగుతామని తీసుకున్నారు.
నేను మొన్ననే చేపించుకున్నా, నేను ఏం కడిగాను అంటే నేను అన్నా అన్న.
ठीक है, सामान दे दो, पहले सामान दे दो. तुम्हारा घर को, तुम्हारा घर को तुम्हारा को छोड़ दे.
जो मेरे साथ में था वो इधर थूक फेंकने गया था, इधर फेंका.
ఎక్కే ఉన్నాడు అంతా.
చూడండి చూడండి చూడండి, వీడియో తీయండి.
ఆడేసాడు.
అన్ని తీసుకోండి ఫస్ట్. మొత్తం తీసుకోండి.
हाँ बस.
అన్న అన్న.
मोबाइल, आधार कार्ड सब था उसमें. పడేసిన దగ్గర చూపించారు, తీసుకొని వచ్చినాము. ముసలామె ఆమె కొడుకు వాళ్ళ ఇంట్లో ఇవి పడేసిర్రు అన్నారు. ఒకసారి ఇంటికాడ పసుపు కూడా ఏదో వేసిర్రు మీరు చూస్తారేమో అని ఇట్లనే ఆపినాం. ఎందుకంటే ఇక వీళ్ళు ఇంట్లోనే, వీళ్ళ అమ్మదే కదా. ఇంట్లో తెలుస్తుంది.
ఇట్లా తీసుకుంటారు బండ్లు ఏమన్నా కాల్ చేయమంటే బండి బండి ఏమో బండి వచ్చి కొడుకుతారు. బండి ఉందా సార్? ఏదైనా పెట్టి.